నమస్కారం. గోపాల్పేట గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను శ్రీమతి కర్రోల స్వప్న భాస్కర్ని. గోపాల్పేట గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నేను సర్పంచ్గా నిలబడడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నన్ను బలపరిచి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇందుకు మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మేము సర్పంచ్గా నిల్చొని గెలిచిన తర్వాత అభివృద్ధి చేసే పనులు చాలా ఉన్నాయి. ప్రజలు చాలా అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. దానిలో భాగంగా వీధి లైట్లు కానీ, డ్రైనేజీ సమస్యలు కానీ, అలాగే వాటర్ సమస్య కూడా ఉంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో శ్మశాన వాటిక లేదు. అలాగే చనిపోయిన వారిని తీసుకెళ్ళడానికి వైకుంఠ రథము, అలాగే అంబులెన్స్ సౌకర్యం కూడా ఇవ్వాలని అనుకుంటున్నాము. అలాగే నిరుపేద విద్యార్థులకు మా వంతు ఉన్నత చదువు కోసము స్టడీ సర్కిల్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. అలాగే ఏమంటారు అది, పార్కులో జిమ్ ఉంటుంది కదా సార్, దాన్ని ఇక్కడ లేదు, ఏర్పాటు పెట్టేయాలని అనుకుంటున్నాను.
మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఓకే. నేను చాలా పింఛన్లు లేక ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు కూడా పింఛన్లు ఇచ్చే ఆలోచన ఉంది. ముఖ్యంగా మహిళా సంఘాలకు భవనాలు ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. ఇంకా చాలా ఉన్నాయండి. మా మేదరంగానే కాకుండా మాకు తోచినంత వరకు సహాయం చేయాలనుకుంటున్నాము. గోపాల్పేట గ్రామ ప్రజలందరూ కూడా మాకు చాలా సహాయ సపోర్ట్ చేస్తున్నారు. మా గుర్తు కత్తెర గుర్తు. దయచేసి గోపాల్పేట గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుకు ఓటేసి గ్రామ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాము. తప్పకుండా మా సర్పంచ్గా గెలిచిన తర్వాత తప్పకుండా నేను ప్రజలందరికీ సహాయం చేస్తూ, సేవ చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది.